కర్నూలు దుర్ఘటన నేపథ్యంలో ట్రావెల్స్పై ఆర్టీఏ అధికారులు దాడులు నిర్వహించి ఆర్టీసీ బస్సులకు పెరిగిన ప్రయాణికుల తాకిడి కిటకిటలాడిన ఆర్టీసీ బస్టాండు. స్థానిక నంద్యాల ఆర్టీసీ బస్టాండులో ప్రయాణికుల రద్దీ పెరిగింది. కర్నూలులో బస్సు దగ్ధం దుర్ఘటనతో ప్రైవేటు ట్రావెల్స్ ఆర్టీఏ అధికారుల దాడులు చేపట్టారు. దీంతో ఆర్టీసీకి ప్రయాణికుల తాకిడి పెరిగింది. ప్రయాణికుల రద్దీ ఈ వారం రెట్టింపైంది. నంద్యాల నుంచి ప్రతి ఆదివారం చెన్నై, బెంగళూరు, హైదరాబాదు, వైజాగ్ వంటి దూర ప్రాంతాలకు సర్వీసులు పెద్ద ఎత్తున రాకపోకలు సాగిస్తుంటాయి. కాగా కర్నూలులో బస్సు దగ్ధం ఘటనతో ప్రజలను ఉలికిపాటుకు గురయ్యారు. ప్రైవేట్ ట్రావెల్స్ సర్వీసులు కంటే ఆర్టీసీయే మేలంటూ బస్టాండ్ వద్ద పెద్ద ఎత్తున చేరుకుంటున్నారు. బెంగళూరుకు వెళ్లే సర్వీసులకు ప్రయాణికులు ఫుల్ అయ్యారు. మరోవైపు గుంటూరు నుంచి చెన్నై వెళ్లే సూపర్ లగ్జరీ బస్సులు పూర్తిగా బుకింగ్ అవడంతో అదనంగా మరో 2 సర్వీసులు చెన్నైకి ఏర్పాటు చేసినట్లు అధికారులు తెలిపారు. హైదరాబాద్ కూడా ప్రయాణికుల తాకిడి పెరిగింది. ఈ సందర్భంగా ఆర్టీసీ డ్రైవర్లు మాట్లాడుతూ కర్నూలు ప్రమాదం ప్రైవేట్ ట్రావెల్స్ ప్రయాణం స్పీడుతో కూడిన ప్రయాణం, ఆర్టీసీ ప్రయాణం సురక్షిత గమ్యానికి చేరుతుంది, ఆదరించండి.
ఆ రోజు నేను కూడా బెంగళూరు నుండి హైదరాబాద్ ప్రయాణం చేస్తున్నాను నా లహరి బస్సులో. కరెక్ట్ 2:40 అక్కడ ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్కు నేను ఒక 5 మినిట్స్ బ్యాక్ వచ్చాను. అక్కడికి నేను వచ్చాకల్లా మొత్తం 20% కాలిపోయింది. ఆర్టీసీ బస్సు స్పీడు మరి డ్రైవర్ నిర్లక్ష్యం వల్ల అక్కడ యాక్సిడెంట్ జరిగింది. అంతమంది ప్రాణులు, నిండు ప్రాణాలు బలిగొన్నారు ప్రైవేట్ బస్సు. అందువల్లనే ఆర్టీసీని ఆదరించండి. ఆర్టీసీలో సురక్షితమైన ప్రయాణం ఉంటుంది. గమ్యస్థానం కూడా కొంచెం లేట్ అయినా మంచిగా చేస్తాం. జనాలు కూడా ఆలోచించాం, ప్రైవేట్ బండ్లను నిరాకరించండి, ఆర్టీసీని ఆదరించండి. సురక్షితమైన ప్రయాణం మేము కల్పిస్తాం. మేము ప్రయాణం ఎక్కంగానే ఎంతసేపట్లో పోద్ది, కానీ ఎంత సేఫ్గా పోతామని ఆలోచించారు జనాలు. ఎంతసేపట్లో పోతాం తప్ప మా బండి 80 స్పీడ్ లాక్కుంటుంది, సురక్షితంగా వెళ్తాం. మంచిగా సంతో గంట లేట్ కావచ్చు మా బండి, కానీ ప్రయాణం సురక్షితం చేస్తాం మేము. అది మాత్రం జనాలు కూడా ఆలోచించాలి. ఆర్టీసీని ఆదరించండి, సురక్షితమైన ప్రయాణం మేము కల్పిస్తున్నాం. ఆర్టీసీ 10 రూపాయలు తక్కువైనా ఎక్కువైనా మేము సురక్షితంగా చేస్తున్నాం జనాలను.
ప్రైవేట్ బంద్ అయినా బాగా ఇప్పుడు మన ఆర్టీసీలో మాత్రం బాగా రద్దీ పెరిగింది.
ఇప్పుడు మన ఆర్టీసీ ఆదరిస్తే బాగుంటుంది, సురక్ష ప్రయాణం.
అది ఆ పని చేయాలి. బండ్లు పెంచాలా, బాగా బండ్లు పెంచి బాగా ఆదరిస్తే కనుక బాగుంటుంది.
ఆర్టీసీ ప్రయాణం అనేది ప్రైవేటు ఊరికే తొందర తొందర అని అనుకుంటారు కానీ
అదే వాళ్ళు 100, 120 కిలోమీటర్లు, 150 కిలోమీటర్లు, ఆ తొందరతోనే సమస్యలు ఎక్కువ. దీనికి అట్లా లేదు కదా, ఇది 65, 70 అంతకు మించి పోవు.
సురక్ష ప్రయాణం, ఒక గంట అటు ఇటు అయినా.
సురక్షిత ప్రయాణం. మంచిగా తీసుకుపోయి దించడం, బాగా గమ్యానికి చేస్తారు.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు, ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, రూట్ కెనాల్ ట్రీట్మెంట్, స్మైల్ డిజైనింగ్, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.